Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ముఖ్యమైన దినోత్సవాలు, తెలుగులో జ్ఞానపీఠ పురస్కార గ్రహీతలు, తొలి తెలుగు రచనలు, వ్యాకరణాంశాలు మొదలగునవి తెలుసుకుందాం. ముఖ్యమైన దినోత్సవాలు. ఫిబ్రవరి 21 ప్రపంచ మాతృభాషా దినోత్సవం. ఫిబ్రవరి 28 జాతీయ సైన్సు దినోత్సవం. ఏప్రిల్ 16 ఆంధ్ర నాటకరంగ దినోత్సవం, కందుకూరి వీరేశలింగం జయంతి. ఏప్రిల్ 23 ప్రపంచ పుస్తక దినోత్సవం. ఏప్రిల్ 30 బాల కార్మికుల దినోత్సవం. జూన్ 5 ప్రపంచ పర్యావరణ దినోత్సవం. ఆగస్టు 29 జాతీయ క్రీడా దినోత్సవం, ధ్యాన్ చంద్ జయంతి. ఆగస్టు 29 తెలుగు భాషా దినోత్సవం, గిడుగు వెంకటరామమూర్తి జయంతి. సెప్టెంబర్ 5 జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి. నవంబర్ 7 బాలల సంరక్షణ దినోత్సవం. నవంబర్ 14 జాతీయ బాలల దినోత్సవం. జవహర్లాల్ నెహ్రూ జయంతి. నవంబరు 20 ప్రపంచ బాలల హక్కుల దినోత్సవం. డిసెంబరు 22 జాతీయ గణిత దినోత్సవం, శ్రీనివాస రామానుజన్ జయంతి. ఇప్పుడు తొలి తెలుగు రచనలు. తొలి తెలుగు ఇతిహాసం ఆంధ్ర మహాభారతము, నన్నయ్య తిక్కన ఎర్రన. తొలి తెలుగు రామాయణం రంగనాథ రామాయణం, గోన బుద్ధారెడ్డి. తొలి తెలుగు శతకం వృషాధిప శతకం, పాల్కురికి సోమనాథుడు. తొలి తెలుగు పురాణం మార్కండేయ పురాణం, మారన. తొలి తెలుగు ప్రబంధం మనుచరిత్ర, అల్లసాని పెద్దన. తొలి తెలుగు యక్షగానం సుగ్రీవ విజయం, కందుకూరి రుద్రకవి. తొలి తెలుగు అచ్చ తెనుగు కావ్యం యయాతి చరిత్ర, పొన్నగంటి తెలగనార్యుడు. తొలి తెలుగు నాటకం మంజరీ మధుకరీయం, కోరాడ రామచంద్ర శాస్త్రి. తొలి తెలుగు నవల రాజశేఖర చరిత్ర, కందుకూరి వీరేశలింగం. తొలి తెలుగు కథానిక దిద్దుబాటు, గురజాడ వెంకట అప్పారావు. తొలి తెలుగు యాత్రా చరిత్ర కాశీయాత్రా చరిత్ర, ఏనుగుల వీరాస్వామి. ఇప్పుడు తెలుగులో జ్ఞానపీఠ పురస్కార గ్రహీతలు.
సంఖ్య 1. కవి విశ్వనాథ సత్యనారాయణ. సంవత్సరం 1970. రచన శ్రీమద్ రామాయణ కల్పవృక్షం. సి నారాయణ రెడ్డి 1988 విశ్వంభర. రావూరి భరద్వాజ 2012 పాకుడురాళ్ళు. ఇప్పుడు వ్యాకరణ విజ్ఞానం తెలుసుకుందాం. సంధి అంటే పూర్వ పరస్వరములకు పరస్పరం ఏకాదేశం కావడాన్ని సంధి అంటారు. ఉదాహరణకి రాముడు ప్లస్ అతడు రాముడతడు. నిత్యం అంటే సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం తప్పనిసరిగా జరగడం. ఉదాహరణ జనకుడు ప్లస్ ఇతడు జనకుడితడు. నిషేధం అంటే సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం రాకపోవుట. ఉదాహరణ మా ప్లస్ అత్త మాయత్త, ఆకి బదులుగా యా వచ్చింది ఇక్కడ. వైకల్పికం సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం జరిగిన రూపం జరగని రూపం రెండూ ఉండడం. అది ప్లస్ ఏమి, ఈ రెంటిని కలిపితే అదేమి అనొచ్చు, అది ఏమి. ఇక్కడ ఒకసారి జరిగింది, ఒకసారి జరగలేదు. బహుళం అంటే సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం కొన్ని సందర్భాలలో నిత్యంగా, కొన్ని సందర్భాలలో నిషేధంగా, కొన్ని సందర్భాలలో వికల్పంగా, కొన్ని సందర్భాలలో అన్య విధంగా జరగడాన్ని బహుళం అంటారు. ఉదాహరణకి రామ ప్లస్ అయ్య రామయ్య నిత్యం, దూత ప్లస్ ఇతడు దూత ఇతడు నిషేధం, మేనా ప్లస్ అల్లుడు మేనల్లుడు మేనయల్లుడు వైకల్పికం, ఒక ప్లస్ ఒక ఒకనొక అన్యవిధం. ఇప్పుడు ఆగమం అంటే ఉన్న వర్ణాలకు అదనంగా కొత్త వర్ణం మిత్రుని వలె వచ్చి చేరడం. ఉదాహరణకి పండు ప్లస్ ఆకు పండుటాకు. ఇక్కడ మిత్రుని వలె వచ్చి చేరిన అక్షరం ట. ఆదేశం ఉన్న వర్ణాన్ని తొలగించి దాని స్థానంలో శత్రువులాగా వేరొక వర్ణం వచ్చి చేరడం. ఉదాహరణకి తల్లి ప్లస్ తండ్రి తల్లిదండ్రులు. ఆమ్రేడితం ఒక పదాన్ని వెంట వెంటనే రెండుసార్లు ప్రయోగిస్తే రెండవ పదానికి ఆమ్రేడితం అని పేరు. అయ్యో ప్లస్ అయ్యో ఇక్కడ రెండుసార్లు పలికింది కాబట్టి ఇది ఆమ్రేడితం. కలిపితే అయ్యయ్యో. ద్విత్వం ఒక హల్లు అదే హల్లుతో కలవడం. ఉదాహరణ అమ్మ. మా కింద మా ఒత్తు చేరింది కాబట్టి ఇది ద్విత్వం అవుతుంది. సంయుక్తం ఒక హల్లు మరొక హల్లుతో కలవడం. పరమేశ్వరుడు ఉదాహరణ. శా కింద వావొత్తు చేరింది. సంశ్లేష సంధి జరుగునప్పుడు మొదటి పదం చివరి హల్లు రెండవ పదం మొదటి హల్లుతో కలవడం. ఉదాహరణకి పూచన్ ప్లస్ గలువలు, పూచంగలువలు. ధృతం నకారానికి ధృతం అని పేరు. సామాన్యంగా ధృతం అరసున్నా సున్నా నకార పొల్లు ను అనే నాలుగు రూపాలతో కనిపిస్తుంది. ఉదాహరణ తోచన్. ధృత ప్రకృతికం అంటే ధృతం చివర కలిగిన పదం. ఉదాహరణ తోచన్. త్రికము ఆ, ఈ, ఏ అనే సర్వనామాలు త్రికములు అంటారు. ఉదాహరణకి ఆ కాలము, ఈ కన్య, ఏ విధంగా. విభక్తి పదాల మధ్య ఉండే సంబంధాన్ని తెలిపేది. ఉదాహరణ భూతదయ కంటే మించిన ధర్మం లేదు. పూర్వపదం సమాసంలోని అర్థవంతమైన రెండు పదాలలో మొదటి పదం. ఉదాహరణ దేవా ప్లస్ ఆలయం, దేవాలయం. పూర్వపదం సమాసంలోని అర్థవంతమైన రెండు పదాలలో మొదటి పదం. ఉదాహరణ దేవా ప్లస్ ఆలయం, మొదటి పదం దేవా. ఉత్తర పదం సమాసంలోని అర్థవంతమైన రెండు పదాలలో రెండవ పదం. ఉదాహరణ రాజా ప్లస్ ఇంద్రుడు. ఇక్కడ అర్థవంతమైన పదం ఉత్తర పదం అంటే రెండు పదాలలో రెండవ పదాన్ని ఉత్తర పదం అంటారు. విగ్రహవాక్యం అంటే విభక్తులతో కలిసి ఉండి సమాసాన్ని వివరించి చెప్పేదాన్ని విగ్రహవాక్యం అంటారు. ఉదాహరణ రాజు యొక్క భవనం. ఇప్పుడు సమాసం అర్థవంతమైన రెండు పదాల కలయిక. ఉదాహరణ గ్రంథాలయం. రెండు పదాలు ఇక్కడ గ్రంథ ప్లస్ ఆలయం, గ్రంథాలయం. ఈ రెండు పదాల కలయిక సమాసం. కర్త క్రియకు గల ఆధారాన్ని తెలిపే పదం.
ఉదాహరణ, రాముడు పండ్లను తిన్నాడు. కర్మ క్రియా ఫలితాన్ని అనుభవించేవాడు. ఉదాహరణకి హనుమంతుడు సముద్రమును దాటెను. సకర్మకం అంటే కర్మ ఉన్న క్రియాపదం వల్ల కర్మ ఉన్నట్లు తెలిసినా అది సకర్మకం. ఉదాహరణ, కైకేయి రెండు వరములను కోరుకొనెను. అకర్మకం అంటే కర్మ లేకున్నా క్రియాపదం వల్ల కర్మ లేనట్లు తెలిసినా అది అకర్మకం అవుతుంది. ఉదాహరణ, దశరథుని మంత్రి సుమంత్రుడు. క్రియ అంటే పనిని తెలిపేది. ఉదాహరణ, భరతుడు నందిగ్రామం చేరెను. సమాపక క్రియ వాక్యం చెప్పదలిచిన భావాన్ని పూర్తి చేసే క్రియ. ఉదాహరణ, కౌసల్య దాన ధర్మములు చేసింది. అసమాపక క్రియ వాక్యం చెప్పదలచిన భావాన్ని పూర్తి చేయని క్రియ. ఉదాహరణ, సుమిత్ర రాముని తండ్రిగా భావించమని చెప్పి. ఇక్కడ వాక్యం పూర్తి కాలేదు కాబట్టి ఇది అసమాపక క్రియ. వాక్యం కర్త, కర్మ, క్రియలను కలిగి సంపూర్ణ అర్థాన్ని ఇచ్చేది. ఉదాహరణ, శబరి పండ్లను పెట్టింది. ఇది పూర్తి వాక్యం, సంపూర్ణ వాక్యం. సామాన్య వాక్యం సమాపక క్రియతో పూర్తయ్యే వాక్యం. రవి పరుగు పెట్టాడు అనేది ఉదాహరణ. ఉకార సంధి ఉత్తునకు అచ్చు పరమగునప్పుడు సంధి నిత్యముగా నగు. ఉదాహరణ, భీముడు ప్లస్ ఇతడు. ఇకార సంధి ఏమ్యాదుల ఇత్తునకు సంధి వైకల్పికముగా నగు. ఉదాహరణ, మరీ ప్లస్ ఏమిటి, మరేమిటి. అకార సంధి అత్తునకు సంధి బహుళముగా నగు. ఉదాహరణ, దమ్మ ప్లస్ అక్క, దమ్మక్క. ఎడాగమ సంధి సంధి లేని చోట స్వరంబు కంటే పరంబైన స్వరమునకు ఎడాగమం బగు. ఉదాహరణ, మేనా ప్లస్ అల్లుడు, మేనయల్లుడు. గసడదవాదేశ సంధి ప్రథమ మీది పరుషములకు గసడదవలు బహుళముగా నగు. ఉదాహరణ, వాడు ప్లస్ కొట్టే, వాడు గొట్టే, వాడు కొట్టే. సరళాదేశ సంధి. సరళాదేశ సంధి ద్రుత ప్రకృతికము మీది పరుషములకు సరళములగు. ఉదాహరణ, పూచన్ ప్లస్ కలువలు, పూచెను గలువలు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.